ఉద్యమమంటే ఇప్పుడు ఉరుకుతున్న ప్రవాహం, స్వాభిమాన సమరంలో జాగృత జన సమూహం, సమానత్వ విలువ కొరకు సాగుతున్న సమరం, స్వరాష్ట్ర సాధన కోసం జరుగుతున్న పయనం, ఆంధ్ర వలస పాలనకు ఇది అంతిమ చరణం. చేరువలోనే ఉన్నది చెరవీడే సమయం, ఆ ఉదయంలో ధ్వనించును, ఆ ఉదయంలో ధ్వనించును Jayashankar హృదయం. తెలంగాణ చెరువు తీరు మన Jayashankar సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు, పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా, మీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాలు. పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం, అరవై తొమ్మిది తెలు తొలిదశ ఉద్యమం, మళ్ళీ తొంభై ఆరు నుంచి ప్రారంభమై నా మలిదశ ఉద్యమం, ఈ మూడు ఉద్యమాలకి కర్మసాక్షి, భా ఒక ఉద్విగ్న భాగస్వామి, మనందరికీ గొప్ప ప్రేరణ ఇచ్చినటువంటి వ్యక్తి jayashankar గారు. ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సింది, ఒక దశలో ఎవరు వినేవాళ్ళు లేరు తెలంగాణ గురించి చెప్తే అరవై తొమ్మిది ఉద్యమం తర్వాత, కానీ ఆయన వదలలేదు. వదలకుండా అరవై తొమ్మిది నుంచి చెప్పుకుంటూ వస్తే కేసీఆర్ అనే ఒక అద్భుతమైన నాయకుడు అవతరించాడు. దానికి ముందు పూర్వరంగం అంతా వాళ్ళు సిద్ధం చేసి పెట్టారు. కనుక అది ఉద్యమానికి విరామమే తప్ప విరమణ ఎప్పుడూ లేదు అని ఆయన అద్భుతమైన కాయినైజేషన్. అట్లా చాలా ఉన్నాయి. ఇది స్టేట్ ఫైటే తప్ప స్ట్రీట్ ఫైట్ కాదు అని కానీ ఇట్లా చాలా చాలా ఆయన ఈ మన మనం ఆందోళన, రాజకీయ ప్రక్రియ, భావజాల ప్రచారం అని వివిధ సందర్భాల్లో ఆయన అద్భుతమైన కాయినైజేషన్ చాలా ఉన్నాయి. అవి ఇంకెప్పుడన్నా మనం వివరంగా మాట్లాడుకుందాం.